ఏపీ రాజకీయాలు రాజుకుంటున్నాయి. ప్రతిపక్షాల పోరు మొదలైంది.
డి అంటే డి అంటూ పార్టీ అధినేతలు సమరశంఖం పూరిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో కాబోయే నాయకుడి గురించి ప్రజల మాటల్లో తెలుసుకుందాం.
Hi hello, welcome to studiontelugu. నేను మీ అమృత. సో మనకి ఏపీలో అయితే ఇంకొక నెలలో అయితే ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. సో ఈ ఎలక్షన్స్లో ఈ 2024లో మళ్ళీ ఎవరు వస్తారు, సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు ప్రజలు అనేది, అంటే ఇప్పుడు ఒంటరిగా YCP గెలుస్తుందా లేదా tdp jenasena ఉమ్మడిగా పోటీ చేయడం ద్వారా వాళ్ళు ఎవరు వస్తారనేది, ప్రజల నాడి ఎవరి వైపు ఉంది, ఎవరు మద్దతు తెలుపుతారనేది ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీరు 2024లో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
నేను ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్తా. అంటే జగన్మోహన్ రెడ్డి గారని కాకుండా ఆయన తండ్రి గారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా మేము అభిమానులు. దానికి ముందు ఎన్టీ రామారావు గారు అనేవారు మాకు మంచి అభిమాని. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా మంచి, అంటే ఆయన చేసిన ఏదైతే మనకి ఇప్పుడు ఇవన్నీ పథకాలు ఇవన్నీ ఉన్నాయో వాటిని ఇంకా దాన్ని మెరుగుపరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఉదాహరణ అండి, వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ వితంతులకు కానీ ఇంతకుముందు పెన్షన్ల కంటే వెళ్ళి మన ఎంఆర్ ఆఫీసులోనో లేదంటే మున్సిపల్ ఆఫీసులోనో పడిగాపులు కాసేవాళ్ళు. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు పడిగాపులు కాసేవాళ్ళు. ఇప్పుడు నా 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 కొడుకే ఉన్నాడు. నా కొడుకు మెంటల్లీ రిటార్డెడ్. అతనికి నేను అంతకుముందు ఉన్న గవర్నమెంట్ హయాంలో సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకోవడానికి నేను 2 సంవత్సరాలు తిరిగా. జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే అయిపోయింది. మా బాబుకి ఆ గవర్నమెంట్ వచ్చిన స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ నెల నుంచే 1వ తారీఖుకి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వయంగా ఇంటికి వచ్చి స్వయంగా వాళ్ళు 3,000 రూపాయలు మా బాబుకి ఆర్థికంగా సాయం చేస్తున్నారు. అంటే మా బాబు ఏదైనా మాకు అతని మందులకు కానీ ఏదైనా ఉపయోగపడుతుంది, సాయం చేస్తున్నారు. ఇంకొకటి, నేను ఒక బిజినెస్ కాకుండా నేను బతుకుదా అంటే నాకు గవర్నమెంట్ జాబ్ 20 సంవత్సరాలు ఒక టీచర్గా కూడా చేశాను. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ కూడా చేశాను. ఇప్పుడున్న ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అంటే నేను ప్రైవేట్ స్కూల్లో ఉండి అక్కడ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అక్కడ ఉండేది నాకు తెలుసు. వాళ్ళ యొక్క స్థితిగతులు కానీ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ కానీ చాలా హీనంగా ఉండేది.
ఈ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కూల్స్ని ఎక్కడైతే వాంటింగ్ ఉందో టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, ఇంతకుముందు కింద కూర్చునే వాళ్ళు పిల్లలు, బెంచెస్ కానీ, డిజిటల్ క్లాసెస్ అన్నీ ఏర్పాటు చేసి పిల్లలకి అనేటువంటి ఒక ఎడ్యుకేషను ప్రైవేట్ స్కూల్స్కి సమానంగా ఇవ్వాలనేటువంటి ఒక ఎడ్యుకేషన్ స్కిల్స్ని మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. అది ఒక డెవలప్మెంటే, దాన్ని డెవలప్మెంట్ కాదనటానికి ఏది తప్పు. ఒక బిల్డింగ్లు కడితేనో లేదా IT ఇవి కడితేనో అవి డెవలప్మెంట్ అనేది తప్పు. పిల్లలు ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళు ఇంగ్లీషు 6th class నుంచి కానీ లేదంటే ఇప్పుడు ప్రైమరీ నుంచి కూడా వాళ్ళు నేర్చుకుంటే ఆటోమేటిక్గా నెమ్మదిగా లాంగ్వేజ్ అనేది అలవాటు అవుతుంది. వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ అనేసరికి ఆటోమేటిక్గా ఇప్పుడు తెలుగు మీడియం, నేను తెలుగు మీడియంలో చదివా, ఒకేసారి ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియం అంటే నాకు కష్టం. అంతా డెవలప్మెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, చేయంది లేదు. ఇప్పుడు మిగతా గవర్నమెంట్ అంటారా, మిగతా పార్టీలు కానీ ఏవైనా కానీ, ఇప్పుడు పార్టీల గురించి నేను విమర్శించను, వాటి గురించి నేను చెడుగా అని చెప్పను. ఏ పార్టీ అయినా ఎవరైనా కానీ ప్రజలకు అనేది మేలు చేయాలి, ప్రజలకే మంచి చేయాలి, ప్రజలే మా వాళ్ళు అనేటువంటి భావన ఉండాలి. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నేను ఏదైతే చేశానో అది చూడండి, దాన్ని బట్టి మీరు నాకు మంచి అనేటువంటి మేలు కలిగితే ఓటేయండి. లేదంటే ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, బర్త్ కానీ, డెత్ కానీ ఏదైనా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి మిగతా గ్రామాల వాళ్ళు వెళ్ళి అక్కడ అప్లై చేసుకుని అది ఎంత దూరమైనా తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం కానీ వార్డు ఇది కానీ అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే వారం రోజుల్లో ఆ యొక్క సర్టిఫికేటు మనం ఇంటి దగ్గర అక్కడెక్కడ ఉన్నామో అక్కడికే వస్తుంది. ఇంతకుముందు వెళ్ళి పడిగాపులు కాసి అంత ఉండేది కాదు. దాన్ని డెవలప్మెంటే అంటారు. ఇప్పుడు ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఒక వార్డు సచివాలయం ఉంది, అక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. వాళ్ళ దగ్గర మనకు ఉన్నటువంటి ఇప్పుడు మహిళా పోలీసులు కానీ ఇది కానీ అక్కడ ఉన్న ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్ని, వాతావరణాన్ని మొత్తాన్ని వాళ్ళు చెప్తారు. ఇవన్నీ డెవలప్మెంటే అంటారు కానీ దాని డెవలప్మెంట్ ఇప్పుడు రోడ్లు వేశారు, రోడ్లు గుంటలు పడిపోయినాయి అనేది ఏ గవర్నమెంట్లో ఉన్నా రోడ్లు వేస్తారు, వర్షాలు పడినప్పుడు గుంటలు పడతాయి, కాంట్రాక్టర్లకి అవి ఇచ్చినప్పుడు కొంచెం ఆలస్యం అవుతాయి. అవన్నీ జరిగాయి, ఏ గవర్నమెంట్లో అయినా జరుగుతాయి, ఒక గవర్నమెంట్ అని కాదు, ఏ గవర్నమెంట్లో అయినా అవన్నీ జరుగుతాయి. లోటుపాట్లు ఉంటాయి, అవి ఉండవని మాత్రం దానికి విమర్శించడానికి కూడా లేదు. కాకపోతే ఆయన ఏం డెవలప్మెంట్ చేశారు, ప్రజలకి బాధుడే బాధుడు, బాధే బాధుడే బాధుడు బాధుడే అంటున్నారు. లిక్కర్ అంటున్నారు, లిక్కర్ అనేది అది పర్సనల్, ఒక వ్యక్తి నా పర్సనల్, నేను తాగాలనుకుంటే తాగుతా, అది 1000 రూపాయలని తాగుతా. ఇప్పుడు లిక్కర్ బ్యాన్ చేస్తారు, బ్యాన్ చేసినప్పుడు ఏమవుద్ది, బయట నుంచి బ్లాక్లో తెచ్చుకుంటారు, అది 1000 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు 200 ఉన్నది 1000 రూపాయలు ఉంటుంది, అప్పుడైనా తాగుతాడు. ఆ నెలలో 2 సార్లు తాగినా 3 సార్లు తాగినా అదే ఖర్చు. ఆయన ఏంటంటే తాగకుండా ఉండాలని ఏదో రేట్లు పెంచారు అంటున్నారు, అది తర్వాత అది ఏదో వ్యక్తిగతం.
అంటే ఇప్పుడు మరి ప్రస్తుతానికైతే వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరినీ మార్చి కొత్త కొత్త వాళ్ళని అయితే పెట్టడం జరుగుతుంది. సో దాని ద్వారా అయితే వైసీపీ మరి నెక్కగలదు అనుకుంటున్నారా మీరు?
ఆయన ఇక్కడ చేసేది ఏంటంటే ప్రజలకి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, వాళ్ళకి ఎక్కడైతే ఏ స్థానంలో అయితే మెరుగ్గా వాళ్ళు సేవ చేయగలరు అనే భావనతో ఆయన ముందే ఇప్పటి నుంచి కాదు, ఆయన గత 6 నెలల ముందే ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక మీటింగ్ పెట్టి నేను ఒక సర్వే చేస్తాను, ఆ సర్వే ప్రకారమే మీకు ఏ స్థానం ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది నేను నిర్ణయిస్తాను. అక్కడ మీకు అక్కడ ఉన్నటువంటి అభిప్రాయాన్ని బట్టి మీరు ఆ స్థానంలో, ఇక్కడ నేను ఇక్కడ స్థానికంగా ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే, నాకు ఇక్కడ ప్రజల ఆదరణ ఉందనేది 50% ఉంటుంది. నేను నిలబడినటువంటి జెండా, నా సింబల్ ఎవరు, ఆయన వ్యక్తి అనేటువంటి వ్యక్తిని బట్టి కూడా ఇక్కడ ఓటింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ
కానీ కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రజలు త్వరగా తీసుకోవడం అంతంటే అలవాటైన వాళ్ళకి ఎప్పుడు నోటెడ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు మార్చడం ద్వారా కొత్త వాళ్ళని ప్రజలు స్వీకరించడం కొంచెం ఆలస్యం అవుతుంది కదా, దాని ద్వారా వైసీపీకి ఏమైనా నెగిటివ్ జరిగే అవకాశాలు ఉన్నాయేమో అని అంటున్నాను.
ఇప్పుడు ఈయన ఒక్క పార్టీలో కాదు మారుస్తుంది, మిగతా పార్టీలో కూడా ఎమ్మెల్యేలు మారుస్తున్నారు. ఇప్పుడు నాది మంగళగిరి నియోజకవర్గం అండి. నేను వాస్తవంగా చెప్పాలంటే తాడేపల్లి మంగళగిరి నియోజకవర్గం. నేను గత 2 అసెంబ్లీ కాలనీ దీనిలో కూడా మాకు ఆర్కే గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు 2 సార్లు కూడా ఆయనకే మేము వేసాం. నేను అక్కడ జాబ్ చేసే టీచర్గా, ప్రైవేట్ టీచర్గా ఆయన అన్ని స్కూల్స్ అన్ని విజిట్ చేసేవాడు, చక్కగా వ్యక్తిగతంగా చాలా వ్యక్తి, మంచి మంచి వ్యక్తి. కానీ ఇప్పుడు ఈ రోజున రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇవ్వము, ఒక సామాజిక వర్గానికి ఇస్తాను అనే ఒక ప్రాధాన్యత ఆయన ఇచ్చాడు జగన్ గారు. అంతేగాని రామకృష్ణారెడ్డికి సీటు ఉండకూడదని బీసీ సామాజిక వర్గానికి అక్కడ గత 2 సార్లు ఈయనే ఎమ్మెల్యేగా ఉన్నారు. అలా ఒక్కొక్క ఏరియాలను చూసి జగన్ గారు అనేది ఎమ్మెల్యేలను అటు ఇటు మారుస్తున్నారు తప్ప ఓటమితో భయంతో ఓడిపోతారనే భయంతో మాత్రం కాదు. ఆయన 151 175 అన్నారు. 175 కాదు, మాకు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి 100 వస్తే చాలు. 100 100% బల్ల గుద్దినట్టు 100 సీట్లు 100% వస్తాయి. Why not 175 అన్నారు. అది తర్వాత మా అభిప్రాయం 175 కాకపోయినా 100 సీట్లు వచ్చినా 100 గ్యారంటీగా వస్తాయి. 100 వచ్చినా గవర్నమెంట్ అనేది ఫామ్ అవుతుంది. అంతేగాని ఏదో భయంతో ఇక్కడ పార్టీ మెంబర్లు అటు మారుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మాకు సెంట్రల్ విష్ణు గారు, కానీ విష్ణు గారు కాదని ఆ వేరే వ్యక్తికి ఇచ్చారంటే అది విష్ణు గారి మీద వ్యతిరేకతని కాదు. అది అక్కడ ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క దీన్ని బట్టి, అక్కడ ఉన్న వర్గాలను బట్టి, ప్రజలను బట్టి అక్కడ మార్పులు చేర్పులు తప్ప ఓటమి భయంతో మాత్రం కాదండి. అంటే ఏ పార్టీని విమర్శించేటువంటి ఇది కాదు. ఇక్కడ ఉన్న పార్టీలు ఏంటి వాటి. రీసెంట్గా తాడేపల్లిగూడెంలో జరిగింది మీటింగు. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి, ఒక పవన్ కళ్యాణ్ పెద్ద అభిమాని నేను, సినిమాలు తెగ పిచ్చగా చూసేవాళ్ళం. సినిమా యాక్టర్గా చిరంజీవి అంటే అభిమానం. కానీ ఆయన రాజకీయంలో మాట్లాడే భాష, రాజకీయంలో మాట్లాడే మాటలు ప్రజలకి చాలామందికి ఫస్ట్లో చాలా బాగుంది.
2019లో ఆయన ఎలా పోటీ చేశాడో మగాడు ఇండివిజువల్గా పోటీ చేశాడు. ఇప్పుడు కూడా పోటీ చేస్తుంటే ఆయన 24 ఆ 25 సీట్లు ఖచ్చితంగా, 25 సీట్లు ఖచ్చితంగా వచ్చాయి ఆయనకి. ఇండివిజువల్గా పోటీ చేస్తున్నా ఆయనకి 25 సీట్లు ఖచ్చితంగా వచ్చాయి ఆయనకి. కానీ ఆయన ఏంటంటే ఇప్పుడు పొత్తు పెట్టుకుని అన్నీ చేసుకున్నారు, దానిలో తప్పు లేదు. ఎవరి పార్టీ వాళ్ళు ఇది వాళ్ళు ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టాలంటే ఎన్ని పార్టీలు వచ్చినా ఆయన ఒంటరిగానే పోరాడతాడు, ఒంటరిగానే చేస్తాడు, ఒంటరిగానే గెలుస్తాడు. ఒంటరిగా అంటే ఒంటరిగానే ఉండి గెలిపిస్తాడు వాళ్ళ క్యాండిడేట్స్ని. ఇక్కడ జగన్ మార్కే, జగన్ మార్కే క్యాండిడేట్ అనేది ఎవరనేది జగన్ మార్కే.
ఓకే. సో మీరు 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా గెలిపించుకోవాలని అయితే కోరుకుంటున్నారు.
జగన్
సో మనకి విజయవాడ సెంట్రల్ నుంచి అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అలాగే బోండా ఉమా గారు అయితే గట్టి పోటీగా ఉన్నారు. సో వాళ్ళిద్దరిలో మనకేమన్నా మీరేమన్నా
పోటీ ఉన్నారు. మేము వ్యక్తుల పరంగా అయితే ఇద్దరు మంచి వాళ్ళు. బోండా ఉమా గారు కూడా చాలా మంచి వ్యక్తి, నేను వెల్లంపల్లి గారు కానీ విష్ణు గారు. పార్టీ పరంగా అయితే నా పార్టీ అభిప్రాయం, నేను ఓటు వేసేది నా అభిప్రాయం. నేను ఇప్పుడు నాకు జగన్ గారిని చూసే నేను వేస్తాను.
అవును. ఓకే.
ఇక్కడ క్యాండిడేట్ ఎవరు నిలబడ్డారనేది మాకు అనవసరం. అక్కడ జగన్ మార్కు, జగన్ అనే వ్యక్తిని చూసి మాత్రమే మేము అక్కడ జగన్ సింబల్నే ఓటేస్తాం. అది ఇంకా వేరే పార్టీ వ్యక్తులు అనేది అందరూ మంచివాళ్ళు. ఇప్పుడు బోండా ఉమా గారు కూడా చాలా సంవత్సరాలు ఇక్కడ స్థానికంగా ఉండి అన్ని డెవలప్ ఆయన చేశారు, కాదనట్లు. విష్ణు గారు కూడా చేశారు. ఇక్కడ ఎవరు వ్యక్తి అనేది కాదు, మా మార్కు జగన్ గారికే ఉంటుంది.
ఓకే.
అంటే ఈ పార్టీలు పరంగా కాదు, మాకున్న మా అభిప్రాయం మా ఇది మేము చెప్పుకుంటాం. ఓటు వేసే హక్కును నాకు ఉంది కాబట్టి నేను ఓపెన్గా చెప్పుకుంటాను. అంతేగాని ఒక పార్టీ నాది ఒక పార్టీ ఇదని కాదు, ఓపెన్గా. ఇప్పుడు డెవలప్ అవుద్దండి. ఇప్పుడు ఇంకొక 5 సంవత్సరాలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2 సార్లు గెలిచారు, ఆయన వెంటనే చేయలేదు కదా. ఇప్పుడు 2 సంవత్సరాలు కరోనా అయిపోయింది, పోయింది. 3 సంవత్సరాలు అయినా కానీ సంక్షేమ పథకాలు ఆయన ఇచ్చాడు. ఛార్జీలు పెంచడం అనేది, అన్నీ పెంచడం అనేది ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరు వచ్చినా అది జరిగేది, అది కామన్. అది ఎవరు
సామాన్య ప్రజలైతే మరి ఇది ఎక్కువ ఛార్జీలు పెరిగితే వాళ్ళు ఎలా మరి సామాన్య ప్రజలకి ఇబ్బంది కదా.
సామాన్య ప్రజలైనా ఎవరైనా కానీ అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ ఏ గవర్నమెంట్ వచ్చినా అక్కడ ఉన్న ఉత్పత్తులను బట్టి, అక్కడ వచ్చే వాటిని బట్టి ఆటోమేటిక్గా అవి ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయి. దాన్ని ఎవరు మార్చలేరు. రూపాయి వాల్యూ అనేది పెరిగిపోతూ ఉంటుంది కానీ దాన్ని ఎవరు తగ్గించలేరు. అలాగే ఉన్నటువంటి పరిస్థితులు కూడా మారి ఇప్పుడు ఉన్న కూలీలు కూడా ఇంతకుముందు 600, 500, 700 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 1000 రూపాయలు అలా పెరిగిపోతూ ఉంటాయి అంతే. ఇంక ముందు ముందు అలా ఇప్పుడు రూపాయి దానికి 10 రూపాయలు, అది ఒక రూపాయి ప్యాకెట్ 10 రూపాయలు అయిపోద్ది. దాన్ని ఎవరు ఆపలేరండి. ఏ గవర్నమెంట్ వచ్చినా ఆపలేరు. అది మోడీ అవనండి, ఇక్కడ చంద్రబాబు నాయుడు అవనండి, జగన్మోహన్, అది అంతే. అది దానంతటా అది పోతూ ఉంటుంది. దానికి దీనికి అసలు సంబంధం అనేది లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా అది జరిగే, కరెంటు బిల్లులైనా ఎవరైనా ఏదైనా జరిగే, దాన్ని ఆపేదేం లేదు.
మీరైతే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా అయితే చూడాలనుకుంటున్నారు.
జగన్ గారిని మేము తప్పకుండా గెలిపించుకుంటాం. మా నియోజకవర్గంలో ఇప్పుడు మాకు అక్కడ నియోజకవర్గంలో ఎవరుంటే ఆ అభ్యర్థికి మేము జగన్ గారిని చూసే మేము దాన్ని మార్క్ అనేది మేము చూసుకుంటాం. అది నా అభిప్రాయం, నా ఇది. ఇంకొక వ్యక్తి ఇంకొక వాళ్ళు ఏ పార్టీకైనా అది. అది.